సర్జరీ లేకుండా గుండెకు చికిత్స చేసి ప్రాణాలు కాపాడే అరుదైన వైద్య సేవలు అందుబాటులోకి వచ్చాయన్నారు యశోద ఆసుపత్రి ఇంటర్నేషనల్ కార్డియాలజిస్ట్ డాక్టర్ కుచలకంటి ప్రమోద్ కుమార్. వైద్య విధానంలో అడ్వాన్స్డ్ పరీక్షలతో పాటు అధునాతన చికిత్సలు అందుబాటులోకి వచ్చాయని, వాటిని రోగులు సద్వినియోగం చేసుకోవాలని, ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపాలని ఆకాంక్షించారు. యశోద ఆసుపత్రిలో కార్డియాలజీ టీం ఉందని, అధునాతన వైద్య సేవలు అందిస్తున్నట్లు తెలిపారు.
karimnagarలోని యశోద హాస్పిటల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ డాక్టర్ కుచులకంటి ప్రమోద్ కుమార్. గోదావరిఖనికి చెందిన నరెడ్ల సుజాతకు గుండెకు సంబంధించిన అయోర్టిక్ పైప్ ఉబ్బిపోయి బాధపడుతుందని తెలిసిందన్నారు. ఆమెకు అధునాతన చికిత్స ద్వారా అయోటిక్ స్టంట్ వేసి కాపాడినట్లు తెలిపారు. ఆపరేషన్ లేకుండా గుండె వాల్వ్స్ ని కూడా రిప్లేస్మెంట్ చేస్తున్నామన్నారు. అన్ని రకాల వైద్యులు, అధునాతన వైద్య సదుపాయాలు యశోద ఆసుపత్రిలో ఉండడం వల్లనే ఇలాంటి ఆపరేషన్లు విజయవంతం అవుతున్నాయని తెలిపారు. ముప్పై సంవత్సరాలు దాటిన వారు సిటీ కరోనరీ యాంజియోగ్రామ్ చేసుకుంటే ఐదేళ్ల వరకు హ్యాపీగా జీవించవచ్చన్నారు.
ఈ జబ్బుల వల్ల ఏవైతే ఈ B P, sugar, cholesterol, over weight, smoking, వీటి వల్ల కార్డియోవాస్కులర్లో హార్ట్ అటాక్స్ వస్తాయి. దాని తర్వాత మెదడులో స్ట్రోక్స్ రావటం, కిడ్నీ డ్యామేజ్ అవ్వటము, కాళ్లలో రక్త ప్రసారం ఆగిపోవడం, అట్లాగే ఏదైతే అయోటా అనే మెయిన్ పైప్ ఉంటుందో అది ఉబ్బిపోవడం, డిసెక్షన్ ఆఫ్ అయోటా అని ఇంకొక రకమైన జబ్బు రావటం, ఇవన్నిటి కూడా ఈ జబ్బుల వల్లనే వస్తాయి అన్నమాట. అందుకని వాటిని ప్రాథమికంగా చికిత్స చేసుకోవడం అనేది ముఖ్యం అనేది ఇంపార్టెంట్. సో ఇదొకటి. తర్వాత ఇప్పుడు అధునాతనమైన చికిత్సా విధానాలు చాలా మటుకు కార్డియాలజీలో అందుబాటులో ఉన్నాయి. ఇదివరకు ఏంటంటే ఏదున్నా కూడా సర్జరీ అవసరం పడేది. కానీ ఇప్పుడు మనందరికీ కూడా తెలుసు, చిన్న చిన్న కోత లేకుండా ఒక సూక్ష్మమైనటువంటి పరికరాల ద్వారా మనము సర్జన్ ఏదైతే చేస్తాడో అదే మనం చేయగలుగుతాం. ఉదాహరణకి గ్యాస్ట్రో తీసుకున్నారనుకోండి, ఇదివరకు పెద్ద కట్ చేసి గాల్ బ్లాడర్ ఆపరేషన్ కానీ ఏదైనా చేసేవాళ్ళు, ఇప్పుడు చిన్న చిన్నగా లాప్రోస్కోపీ ద్వారా అవి అవుతున్నాయి. అట్లనే స్పైన్ ఆపరేషన్ కూడా చిన్న నీడిల్ ద్వారా చేస్తున్నారు. కార్డియాక్లో కూడా ఏమైపోయిందంటే మనము స్టెంట్స్ అనేవి చాలా ఎక్కువ ప్రాచుర్యంలోకి వచ్చినాయి. వాటి వల్ల హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ కూడా వస్తున్నాయి. చిన్నగా రేడియల్ ఆర్టరీ దగ్గర ఒక చిన్న సూది పెట్టి దాని ద్వారానే మనం ఎంత కాంప్లెక్స్ ప్రొసీజర్ అయినా కూడా మనం చేయగలుగుతాం కరోనరీ ఆర్టరీ డిసీజ్. అట్లాగే ఇప్పుడు ఇంకా ముందుకెళ్ళి ఈ అయోటా డిసీజ్, ఇప్పుడు మీకు తను మాట్లాడుతుంది, ఆమెకి ఏం చేసినామో అది కూడా అయోటిక్ స్టెంట్ గ్రాఫ్ట్ అని ఉంటుంది. అది కాలు ద్వారా మనం ఒక పెద్ద ట్యూబ్ను లోపలికి ఇన్సర్ట్ చేసి దాన్ని కూడా ట్రీట్ చేస్తున్నాం వితౌట్ ఆపరేషన్. అట్లనే అయోటిక్ వాల్వ్ డిసీజ్ ఉంది. అయోటిక్ వాల్వ్కి ఇదివరకు ఆపరేషన్ ఒకటే మార్గం ఉండేది, లేదా పేషెంట్ ఇంకా దేవుడికి వదిలేయటమే.
యశోద ఆసుపత్రి వైద్యులు అందించిన అధునాతన వైద్యంతో ఇప్పుడు సాధారణ జీవితాన్ని గడపడం సంతోషంగా ఉందన్నారు పేషెంట్ సుజాత. గోదావరిఖని, karimnagar, హైదరాబాద్ ఇలా పలుచోట్ల ఎన్నో ఆసుపత్రుల చుట్టూ మూడు నెలల పాటు తిరిగినా కూడా ఎవరూ సరైన పరిష్కారం చూపలేదని, యశోద ఆసుపత్రిలో ఆపరేషన్ లేకుండా తక్కువ ఖర్చుతో చికిత్స అందించి మరో జీవితాన్ని ప్రసాదించారని కొనియాడారు.
నాకు సంటలు పడేంది, సంటలేంటిదని నేను దాన్ని తేలిక తీసుకొని ఒక రెండు మూడు నెలలు డీలే చేసిన. డీలే చేసి మా మా బాబు అన్నాడు కదా, మా పిల్లలు కూడా డాక్టర్లే ఇద్దరు. పెద్ద పాప డెంటల్ డాక్టరు, ఇద్దరు పాప ఇద్దరు పాపలు, చిన్న పాప ఎంబీబీఎస్, బాబు కూడా ఎంబీబీఎస్ఏ. అయితే వాళ్ళందరూ అది కరెక్ట్ కాదు డాడీ, మనం తీసుకుపోవాలి హాస్పిటల్కు, అది మోటరా, అది అది ఆగిపోయిందంటే అమ్మ చనిపోతుంది, నువ్వు కంపల్సరీ హాస్పిటల్ తీసుకుపోదాం డాడీ అంటే డాడీ కూడా ఆలస్యం చేసిండు. ఏం కాదు బిడ్డ, గదినికి ఏమవుతుంది, ఏమన్నా చెట్ల మందులు వాడదాం తగ్గిపోతుందట అని అన్నాడు. అన్నాక అట్లా కాదు డాడీ, చెట్ల మందులతోటి పోదు అది, ఇది మనం ఆపరేషనా మరి సంట్లేసుడా ఏదో ఒకటి చేయాలి డాడీ పోవాలని బాగా ఫోర్స్ చేసిండు మా బాబు. రెండు మూడు హాస్పిటల్ పోయినాం. పోతే వాళ్ళు అన్నారు కదా ఓపెన్ సర్జన్ చేయాలని చెప్పిండు. ఓపెన్ సర్జన్ అయితే అమ్మ చచ్చిపోతుందేమో డాడీ, మనం వేరే ఏదైనా చూసుకుందాం మంచి హాస్పిటల్ అని చెప్పిండు మా బాబు. చెప్పినాక వేరే హాస్పిటల్ అంటే మరి యశోద హాస్పిటల్ పోతేనే పలానా డాక్టర్ మంచిగా చేస్తాడు, ప్రమోద్ కుమార్ డాక్టర్, ఆయన దగ్గరకు పోండ్రి, మీ ఆమెకి ఏం కాదని చెప్పారు. ఆయన దేవుడి లెక్క కాపాడిండు నన్ను. ఇప్పుడైతే మంచిగా ఉంటాను నేను. ఎనిమిది నెలలు అవుతుంది ఆపరేషన్ అయ్యి. ఆయన చేయంగానే బతికినా, లేకపోతే నేను చచ్చిపోయేదాన్ని.